ఆన్లైనే ఉందమ్మా.
సకల సద్గుణవంతురాలు మా సీతాదేవి. జానకి మాతకి సరైన వరుడు కావాలని నాకు జనక మహారాజు దేశం.
అసలు సీత అనే పేరు ఎందుకు వచ్చిందండి?
సీత అంటే భూమిలో పుట్టింది.
సీత అంటే అర్థం తెలుసా ఎవరికైనా? Anybody knows? Sita అంటే ఆత్మ అని అర్థం. కాబట్టి సీత అంటే చిన్న ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. సీతారామ కళ్యాణము అంటే మన జీవాత్మని పరమాత్మలో కలిపేటటువంటి కార్యక్రమాన్నే సీతారామ కళ్యాణం అంటారు. సో ఇక్కడ కూడా మీరు పప్పులో కాలేశారు కాబట్టి అసలు రామచంద్రమూర్తి యొక్క అందం ఎక్కడమ్మా? పుంస మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఒక మగవాడు చూస్తేనే ఆహా ఎంత అందంగా ఉన్నాడు రాముడు అని రాక్షసైనటువంటి శూర్పణఖ మోహించిందండి. సీతమ్మ వారికి ఏముందండి? సీతమ్మ వారిలో ఏం చూసి మోహించాడు రావణాసురుడు? సీతమ్మ వారిలో ఏం చూసి మోహించారో చెప్పాలి ఇప్పుడు మీరు. రావణాసురుడు తన జడను చూసి మోహించాడు. ఓకే, సో మీకు కూడా ఒక పాయింట్ వచ్చింది. కాకపోతే మేమైనా యాక్సెప్ట్ చెయ్యం. అసలు మా రాముడు ఎక్కడా, మా లక్ష్మణస్వామి ఎక్కడా, ఆయన దగ్గర ఉండేటువంటి బంటు హనుమంతుడు ఎక్కడా? మీరు చెప్పాలి, ప్రశ్నకు ప్రశ్న వేయాలి మమ్మల్ని. సీతమ్మవారు ఎక్కడ? బా గొప్ప ప్రశ్న వేశారమ్మా. సీతమ్మవారు వాస్తవానికి అమ్మవారి గొప్పతనం అమ్మవారిదే. ఇప్పుడు మీరు అనొచ్చు, అమ్మవారు అఖండ లక్ష్మీ సంపదలు కలగజేసేది, సీతా అమ్మవారు ఓర్పు గలది, సీతా అమ్మవారికి భూదేవి కొన్నంత ఓర్పు ఉంది అంటారు. మరి సీతా అమ్మవారు 10 నెలల పాటు అశోకవనంలో అంత బాధపడుతుంటే అన్ని రకాలుగా బాధపడింది కదా. మరి ఆవిడ చుట్టుపక్కల అంతమంది సన్నిహితులు తిరుగుతున్నారు కదా. మరి రావణాసురుడు ప్రతిసారి వచ్చి ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకో, నన్ను పెళ్లి చేసుకొని అడుగుతున్నాడు కదా. మరి మా రాముడిని ఎవరు అడిగారండి? పాపం ఏకపత్ని వ్రతంగా రామచంద్రమూర్తి గుట్టలెంబడ పుట్టలెంబడ సరస్సులెంబడ తిరుక్కుంటొచ్చి అనేక రకాల ఇబ్బందులు పడి చివరికి వానరులను సైన్యం తీసుకున్నాడండి. మీ సీతమ్మవారు ఎక్కడండి? చక్కగా చెట్టు కింద చల్లగా కూర్చొని 10 నెలలు చీర కొంగును అలా నలుపుకుంటూ నలుపుకుంటూ కూర్చుంది అమ్మవారు.
సీతమ్మ వారు రాముడు అగ్ని పరీక్షకు గురి చేసిన రాముడిని యాక్సెప్ట్ చేసింది.
మళ్ళీ చెప్పండి క్వశ్చన్, మళ్ళీ మళ్ళీ
తన భర్త సీతాదేవి తన భర్త శౌర్యాన్ని లోకానికి చాటి
ఇప్పుడు నేను దానికి ఆన్సర్ చెప్పాలా, దీనికి చెప్పాలా?
లోకానికి చాటి చెప్పింది సీతాదేవి.
ఎవరు? సీతా అమ్మవారికి ఆ గొప్పతనం రావడానికి కారణం ఎవరు?
రాముల వారు.
అది అయిపోయింది, ఇంకేముంది?
జన్మగా వచ్చిందండి.
అమ్మవారితోనే రాముడికి గొప్పతనం వచ్చింది.
జన్మతః కాదు, సీతమ్మవారికి ఆ వైభవం ఎవరి వల్ల వచ్చింది?
అలాగైతే రాముల వారికి సీతాదేవి వల్ల వచ్చింది.
ఎవరి వల్ల అమ్మా? ఒక్కొక్క అడగండి, పర్వాలేదు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అడగండి.
ఎక్కడైనా ప్రపంచంలో రాముల వారు వచ్చింది, కానీ రాముల వారి దగ్గరికి సీతమ్మ వారు రాలేదు.
Mike mike mike. Seethamma వారి ఓర్పు వల్ల, ఆమెకు ఓర్పు ఉంది కాబట్టి పెళ్లి చేసుకోవాలంటారు, అంతేనా? మా రాముడికి లేదా ఓర్పు? మరి అయిపోయింది. రాముడికి కూడా ఓర్పు ఉందండి.
10 నెలలు ఆవిడ అరణ్యంలో రాజుల మధ్య ఉన్నది. ఆయనకి స్నేహితులు ఉన్నారు, పశువులు ఉన్నారు, మాట్లాడదాకి. ఈవిడికి ఎవరున్నారు మాట్లాడదాకి?
ఇప్పుడు మాట్లాడడానికి ఎంతమంది ఉన్నారు, మనకి ఎంత సహాయం చేస్తారనేది ముఖ్యం కాదు. అసలు సీతమ్మవారు ఎక్కువ కష్టపడిందా, రామచంద్రమూర్తి ఎక్కువ కష్టపడ్డాడు?
10 నెలలు కష్టం చెప్పడానికి ఎవరు లేక కష్టపడింది ఆవిడే.
Any proof? Any proof?
సీతాదేవే కష్టపడ్డారు.
అసలు సీతమ్మవారికి ఆ వైభవం ఎవరిచ్చారండి? ఇప్పుడు సీతమ్మవారు కష్టపడ్డారని మీరు అంటున్నారు, సీతమ్మవారు కష్టపడ్డారని మీరు అంటున్నారు. అసలు సీతమ్మవారు కష్టపడ్డదనే విషయం మీకెలా తెలుసు? ఎవరి చరిత్ర
రామాయణంలో ఉంటుంది కదా,
ఏంటి? మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి.
రామాయణంలో ఉంటుంది కదా, సీతమ్మ వారు ఇన్ని కష్టాలు పడ్డారు, సీతమ్మ వారు.
రామాయణం అంటే ఫస్ట్ ఎవరి పేరుంది ప్రారంభంలో?
సీతారాములు. సీతారాములు.
మా రాముడు వల్లే సీతమ్మకి గొప్ప గుణాలు వచ్చాయండి.
అక్కడ చెప్పండి, సీతారామ కళ్యాణం, రామ సీత కళ్యాణం.
ఎక్కడైనా బంగారు జింక ఉంటుందండి భూప్రదేశంలో? ఒకటి చెప్పండి ఆడవాళ్ళందరూ, అప్పటి నుంచి అందరు అడుగుతున్నారు, ప్రపంచంలో ఎక్కడైనా బంగారు జింక ఉంటుందా?
మరి బంగారు జింక లేనప్పుడు రాముల వారు బంగారు జింక కోసం ఎందుకు వెళ్ళారు?
ఆడవాళ్ళు అడిగారు కాబట్టి వెళ్ళారండి.
లేదని చెప్పొచ్చు కదా, రాముల వారు బంగారు జింక లేదు సీత అని చెప్పొచ్చు కదా,
ఇప్పుడు
వద్దు అని చెప్పాలి కదా, మరి బంగారు జింక ఎందుకు
అంతే కదండి.
ఎందుకు చెప్తారండి?
పరిగెత్తుకెళ్ళారు? మరి ఆయన తెలుసు కదా ఆయనకి.
ఎందుకు చెప్తారు? ఇప్పుడు చిన్న ఉదాహరణ, మీరు ఎక్కడైనా షాపింగ్ మాల్కి వెళ్ళారు, ఓ పట్టు చీర చూశారు, కొనకపోతే ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుంది?
దబిడి దిబిడే.
ఎలా ఉంటుంది? ఒక్కసారి చెయ్యెత్తి చెప్పండి, ఈ సమాధానం చెయ్యెత్తి చెప్పండి.
అప్పుడు ఇప్పుడు మాట్లాడుతుంది, ఈ రోజు గురించి మాట్లాడుతుంది.
దాంపత్యం గురించి మాట్లాడుతున్నా.
ఆ రోజు ఇట్లా ఉండదు కదండి.
నేను అడిగిన ప్రశ్నకి ఇంకా సమాధానం రాలేదు. బంగారు లేడి భూప్రపంచంలో ఎక్కడైనా ఉంటుందా?
లేదు అని చెప్పినప్పుడు రాముడు లేదు అని చెప్పకుండా ఎందుకు వెళ్ళారు?
సీత అడిగినదని ప్రేమతోటి వెళ్ళాడు తప్ప రాముడికి తెలుసు లేదని బంగారు లేడి. నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పట్లేరు అసలు.
అలా కాదండి,
ఇప్పుడు మైక్లో మాట్లాడండి ఎవరైనా సరే. అసలు సీతమ్మవారి గోత్రం ఏంటండి? ఎవరికైనా తెలిస్తే చేయొద్దు చెప్పండి. సీతమ్మవారి గోత్రం ఏంటో చెప్పాలి. ఇప్పుడు అమ్మవారి తరపు ఉన్నారు కదా, చెప్పండి చూద్దాం.
Google Google.
మీరు గూగుల్ చేస్తారా ఇంట్లో వెతుకుతారా మీ ఇష్టం. చూసారా, అమ్మవారి గోత్రమే తెలియదు, మీరు అమ్మవారి తరపు మీరు మాట్లాడారు. అడిగారు. అమ్మవారి యొక్క ముత్తాత గారి పేరేంటండి? అవును, కరెక్ట్ చెప్పారు. మరి క్లాప్స్ కొట్టాలి కరెక్ట్ చెప్పినప్పుడు. మరి అమ్మవారి యొక్క ముత్తాత గారు ఎవరు? అసలు మీ వంశపరంపర ఏదండి? మా రాముడిని పెళ్లి చేసుకోవాలంటే మీ వంశపరంపర ఏది? భూజాతన నేను అవన్నీ అడగట్లేదు. అమ్మవారి యొక్క తండ్రి గారి పేరు అందరికీ తెలుసు. తాతగారు ఎవరు, ముత్తాత గారు ఎవరు?
మరి రాములు వారు విల్లు విరిచి సీతమ్మ వారి కోసం ఎందుకు వెళ్ళారు? వంశమే లేదనుకున్నప్పుడు
రాముణ్ణి మోసం చేసి తీసుకెళ్లారండి.
ఎవరు మోసం చేశారు? అంటే అంటే రాముడు వారు మోసపోతున్నారా?
మరి అంతే కదా.
ఎలా అది?
ఇప్పుడు మీకు చిన్న పాట ఉంటుంది, మీ అందరికి తెలిసే ఉండదు. ఎంత వాడు గాని వేదాంతుడైనా గాని ఆడదాని చూపు సోకగాని కైపులో అన్న పాట ఉంటుంది. విన్నారా ఎప్పుడైనా? స్టార్టింగ్ ఏమొచ్చింది? ఎంత వాడు గాని వేదాంతుడైనా గాని. రామచంద్రమూర్తి విశ్వామిత్రుడు చెప్తే వెళ్ళాడు తప్ప ఆ సీతమ్మవారి అందాన్ని చూసి ఓహో ఇక నాకు సీతమ్మవారు లేకపోతే ఇంకేమి లేదు, వివాహానికి ఈవిడే కావాలి అని ఆయన అనుకొని వెళ్ళలేదండి.
సీతమ్మ వారు
మరి అయిపోయింది కదా, అక్కడ కూడా మా రాముడే గొప్పోడు కదా, శౌర్యం చూపించుకున్నాడు కదా మరి.
సీతమ్మ వారు కూడా రాముడినే చేసుకుంటాను అనలేదు కదా. రాముడు ధనుస్సు ఇచ్చాడు కాబట్టి రాముడు చేసుకుంది. రావణాసురుడు రావణాసురుడే చేసుకుంది.
అందుకే అంటున్నా కదా, మరి ధనుస్సు విరిచిన పరాక్రమం ఎవరికి ఉంది
ధనుస్సు ఎందుకు పెట్టాడు
అంటే కాదు. ఇప్పుడు ఆవిడ అడిగారు, రావణాసురుడు విరిస్తే రావణాసురుడిని వివాహం చేసుకునేది అంటే మీకు ఆప్షన్లు ఉన్నాయి,
అంటే ఆప్షన్ కాదు,
అంటే మీకు ఆప్షన్స్ ఉన్నాయి.
ధనుస్సు కూడా పెట్టాడు కదా.
మరి అయిపోయింది.
ఎవరు ధనుస్సు విరిస్తే వాళ్ళకి కూతురు నుంచి వివాహం చేస్తారు. సీతమ్మ వారికి ఆప్షన్ కాదు, ఆ స్వయంవరంలో ఆప్షన్ అది.
మరి అక్కడ రాముడు గెలుచుకున్నాడు కదా వచ్చి.
అవును, రావణాసురుడు విరుచుకోలేదు కదా.
రామచంద్రమూర్తికి ధనస్సు విరిచేంత వరకు స్వయంవరం అనే తెలియదు.
ఆ ధనుస్సు ఎందుకు పెట్టారు? సీతమ్మ వారు ఆ ధనుస్సును అలవోక ఎత్తే
స్వయంవరం అనే విషయమే తెలియదు రాముడికి.
శక్తివంతుడు కావాలని ఆ ధనుస్సుని దాంట్లో పెట్టారు. సీతమ్మకి సరిపోను మొగాడని చూశారు కానీ రాముడు సరిపోను ఆడాలని చూడలే అక్కడ.
మా రాముడికి అంత ఆప్షన్ ఇవ్వలేదండి.
ఆప్షన్ రాలేదు.
సీతమ్మవారికి ఎతికారు, ఈయన బాగుంటాడా, ఈయన బాగుంటాడా, ఈయన ఎతికారు.
కావాలి సీతమ్మకి తగ్గ బలవంతుడు కావాలని అది పెట్టారు.
ప్రకటించారు కాబట్టి ఆప్షన్స్ వచ్చాయి, లేకపోతే ఆప్షన్స్ రావు కదా. ఎత్తుక్కోలేదు. సీతాదేవి నాకు కావాలి నాకు కావాలని అందరు మహారాజులు దిగొచ్చింది.
మరి నేను చెప్పేది కూడా అదే కదా, మా రాముడు గొప్పవాడు అంటున్నాను. మరి
అంతకంటే ముందు సీతమ్మ స్వయం కాదు, నిజాన్ని కొన్ని కొన్ని ఎవరి దగ్గరైనా ఉండొచ్చు. మేము మీ రాముడు గొప్పవాడంటే నిజమని ఒప్పుకుంటున్నాం. మేము మా సీతమ్మ గొప్పదంటే మీరు తీసేస్తారు.
మేము అడుగుతున్నామండి, అసలు అమ్మవారి ముత్తాత ఎవరంటే ఇంతవరకు ఎవరు చెప్పట్లేరు. అసలు మీ సీతా అమ్మవారి తరపు ఉన్నారు, అసలు ఆవిడ ముత్తాత గారి పేరేంటి?
తాత పేరు మాకెందుకు, మా నాన్న పేరు తెలుసు, మా ముత్తాత పేరే తెలవదు మాకు. ఆవిడ ముత్తాత పేరు
కొట్టండి కొట్టండి ఫాస్ట్గా.
ఇప్పుడు మా రామచంద్రమూర్తి గురించి అడగండి, మేము చెప్తాం. రాముడు తండ్రి ఎవరు, తాత ఎవరు, ముత్తాత ఎవరు, 3 తరాల వరకు మేము చెప్తాం.
మీరు ఈ క్వశ్చన్స్ అడుగుతారని ముందు చెప్పలేదు.
ఆ ముందే ప్రిపరేషన్ మీకు ఎగ్జామ్ ఇస్తాం. మీరు ఈ పరీక్షలు ఎగ్జామ్లో ఈ క్వశ్చన్లు వస్తాయని.
సూర్యవంశ రాజులని ఇంత పెద్ద చరిత్ర ఉంటుంది కాబట్టి రాముడి చరిత్ర అందరూ చెప్తాం. మేము కూడా చెప్తాం, తాత తండ్రి ముత్తాత అందరూ కూడా.
ఎవరమ్మా అడగండి, ఎవరెవరమ్మా? గట్టే మైక్ మైక్ మైక్. అమ్మా
అయ్యగారు, జనక మహారాజు పూర్వీకులు.
అమ్మా ఎప్పుడొచ్చింది నా పేరు? సీతారామ పేరు ఎప్పుడొచ్చింది? కళ్యాణం అయ్యాకే కదా. కళ్యాణం కాకముందుకు అసలు ఎవరి వాళ్ళకి సంబంధమే లేదు. అదే కదా మరి. ఇప్పుడు మీ అమ్మాయిని మేము ఎందుకు పెళ్లి చేసుకోవాలని మేము అడిగాము, మీ వంశపారపర్యం మేము అడిగాము.
అయ్యగారు, నిమి చక్రవర్తి, మితి, ఉదావసుడు, నందివర్ధుడు, సుకేతుడు, దేవరాజుడు, బృహద్రథుడు,
వితౌట్ ఫోన్ పక్కన పెట్టి కరెక్ట్ 2 పేర్లు చెప్పండి. నేను ఎక్కువ కూడా అడగలేదు. జనక మహారాజు గారి యొక్క తాతగారి పేరేంటని అడిగా.
స్వర్ణరోముడు.
అమ్మా ఫోన్ చూసే చెప్పేస్తున్నారు.
స్వర్ణరోముడు.
నోటెడ్ ఉండాలండి మీకు.
మొత్తానికి చెప్పాం కదండి.
మేం పెట్టామండి మాతృదేవో భవ అని మేమిచ్చాము. స్త్రీలకి మేం పెట్టాము మాతృదేవో భవ అని మొట్టమొదటిగా. పురాణాలు ఎవరు రాశారండి? ఒక్క స్త్రీ రాసిందా చూపించండి పురాణాలు. రామాయణం ఎక్కడి నుంచి వచ్చింది? వాల్మీకి నుంచే కదా అన్ని రామాయణాలు వచ్చాయి. మరి బేస్ చూసుకుంటే వాల్మీకే కదా ప్రధానం.
పురాణాలన్నీ కూడా పురుష పక్షపాతమేగా,
తీసుకోమ్మా.
అంటే అమ్మవారు ఏం లేవంటారు.
పక్షపాతమేగా.
ఇప్పుడు అమ్మవారి పురాణాలు ఏం లేవంటారు
ఏదో చెప్తున్నాయి కానీ
అంటే మీరు ఒప్పుకోవట్లేరు. అయితే
అంతే శక్తి అది సరస్వతి దేవి ఎవరు?
అమ్మా ఎవరైనా ఈ వర్షన్ అయిన తర్వాత అటు వస్తా, లేదంటే అటైనాక ఇటు వస్తా.
రాశారు కాబట్టి వాళ్ళకి అనుకూలంగా.
నాలుగైదు అడిగితే నాకు అర్థం కావట్లేదు.
కాదు, పురుష పక్షపాతంగా రాశారు కాబట్టి పురుషులను అందరూ గొప్ప వాళ్ళని చేసుకునేవారు, స్త్రీలను తీసి పక్కన పెట్టారు.
ఇప్పుడు అసలు సీతమ్మవారిని మేము ఎందుకు వివాహం చేసుకోవాలి రామ తరపు నుంచి?
ఎవరినో ఒకరు చేసుకోవాలి కదా,
ఎందుకండి? ఎందుకు?
అందరూ ఎందుకు చేసుకున్నారు? రాముడు ఎందుకు వివాహ వయసు వచ్చాక వివాహం చేసుకోవాలి.
ఏంటి మాకేం కట్నాలు ఇస్తారు అసలు? మీ వంశపారపర్యం ఏంటి?
అమ్మాయే
మీ అసలు మీ నగరాధిపతులు ఎవరు? మీ నగరం ఏంటి? మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? అసలు మా రాముడిని ఎందుకు వివాహం చేసుకోవాలి అంటే,
సీతమ్మ వారు కూడా మామూలు స్త్రీ కాదు కదా, మహారాజు కూతురేగా.
మహారాజు కూతురే, నేను ఒప్పుకుంటాను.
మరి మహారాజు కొడుకు రాముడు
అంటే మహారాజు కాబట్టి వివాహం చేసుకున్నారు అంతేనా?
అంతే కదా, సమవుజ్జీలే కదా. సీతమ్మ వారు ఏం లేదని రాముడు ఏమో వచ్చి చేసుకోలేదుగా,
అంటే ఇప్పుడు ఇద్దరు సమోజ్జీవులు అంటారు, సమోజ్జీవులే.
సమవుజ్జీలే కదా.
మరి లంకానగరం దాడి ఎందుకు రాలేకపోయింది అమ్మవారు?
రాముడు కోసం
ఒక నిమిషం, ఒక పాయింట్కి వచ్చారు.
సీతమ్మ వారు హనుమంతుడు వచ్చినప్పుడు నా భుజం మీద ఎక్కమ్మా నేను తీసుకెళ్తాను అంటాడు. అయితే ఎక్కడ భర్త చేతకానాడు అంటాడు అని రాముడు రావాలి తీసుకెళ్ళాలని ఓపుకుని అక్కడ ఉంది.
సీత అమ్మవారు ముందు మాట చెప్పారు, రావణ నేను తలుచుకుంటే నేనే నిన్ను చంపగలను, కాకపోతే ప్రియారిటీ అంతా మా భర్తకి ఇస్తాను, ఫస్ట్ మా భర్త వస్తేనే లంకలోకి అడుగు పెడితేనే.
ఆమె అవును
ఏమన్నది అమ్మవారు? చప్పట్లు కొట్టండి, మళ్ళీ గుర్తుపెట్టుకొని మళ్ళీ అడుగుతున్నా. లంకలో అడుగు పెట్టి ఎవరిని తీసుకెళ్ళమని అడిగింది అమ్మవారు?
సీతమ్మ వారిని
మరి నిజంగా ఆవిడకంత ధైర్యం ఉంటే, ఆవిడకంత పరాక్రమం ఉంటే, అయోనిజ అంటున్నారు, 5 తలల ఆదిశేష అంటున్నారు అమ్మవారిని. మరి నిజంగా ఆవిడకంత పరాక్రమం ఉంటే, ఆవిడకి అంత పరాక్రమం ఉంటే మరి రాముడి గుణగణాలు తెలపడానికి రావణాసురుని క్షణకాలంలో చంపేయచ్చు కదా, రాముడి కోసం ఎందుకు వెయిట్ చేయాలి?
కుమార్తె కదా.
అంటే అక్కడ మగవాళ్ళకి ప్రయారిటీ ఇస్తున్నారు అక్కడ మీరు.
అది మగ కాదు అక్కడ, ఆవిడ వల్ల ఆయన వచ్చింది పేరు, ఆవిడ వల్ల ఆయన గౌరవం మరి అట్లాంటి గౌరవం ఇచ్చింది.
మరి భర్త ఎవరండి? భర్త ఎవరు?
పతివ్రత లక్షణం వల్ల.
ఏంటమ్మా?
పతివ్రత లక్షణం.
పతివ్రత లక్షణం చాలా బాగుంది. ఇందాక పట్టు చీర గురించి అడిగితే ఒక్కరు సమాధానం చెప్పలేదు, కానీ ఇప్పుడు పతివ్రత మహాత్యం అని పెద్ద పెద్ద సినిమా డైలాగులు చెప్తున్నారు. కానీ మీరు ఎన్ని చెప్పినా కూడా మాకు ఇంకా తృప్తిగా లేదు. సీతమ్మ వారిని ఎందుకు పెళ్లి చేసుకోవాలి రామచంద్రమూర్తి? లోకరక్షణ కొరకు బాగుంది. ఇంకా లక్ష్మీ స్వరూపం.
లక్ష్మీ స్వరూపం కదా,
ఇంకా
ఆమె లేకపోతే రాదు కదా లక్ష్మి.
అమ్మా
ఆమె సీతమ్మ వారు లేకపోతే
ధనుస్సు భగ్నం చేశారు కాబట్టి వివాహం చేసుకుంది. అక్కడ రాముడు పరాక్రమే, రాముడికి 1 పాయింట్ వచ్చింది. ఇంకా
అంతకంటే ఎక్కువ ఆయన ఆవిడకుందని పరాక్రమం ఉండబట్టే కదా.
ఏముందండి, బల్లాలే పక్కన పడేస్తే వచ్చి మోసం చేసి పెళ్లి చేశారండి.
అలా కాదు, బాణం ఎత్తింది ఒంటి చేత్తో ఎత్తింది.
మా రాముడు బాణం ఎక్కి పెడితే ఆంజనేయ స్వామి సుందరకాండలో చెప్తాడు, బ్రహ్మా స్వయంభో చతురాననోవా రుద్రాస్త్రినేత్రో త్రిపురాంతకోవా అని ఒక శ్లోకం చెప్తాడు రావణాసురుడికి. ఏమని? రావణ జాగ్రత్తగా ఉండు, రామచంద్రమూర్తి ఒక్కసారి బాణం ఎక్కుపెట్టి చంపేస్తానని ఎవరైనా ప్రతిజ్ఞ చేస్తే వాడిని కాపాడడం ముల్లోకాల్లో ఎవరితనం కూడా కాదని చెప్తారు. అది మా రాముడు గొప్పతనం. ఈవిడేంటంటే బల్లా లేపి ఏదో చంద్రముఖి సినిమాలో మంచం లేపినట్టు ఆడ లేపేసి మా రాముడు మోసం చేసి పెళ్లి చేసుకుంటారండి.
ఒట్టి బల్లం లేపలేదు, అంత బరువైన పెట్టాలంటే ఆ బల్ల ఇంకెంత బరువుగా ఉండాలి? రాముడు ధనుసునే లేపాడు, సీతమ్మ వారు బల్లను కూడా లేపింది.
అసలు ఆవిడ బల్లని ఎందుకు లేపారు? కారణం తెలుసా ఎవరికైనా?
బంతి వెళ్ళిందని.
బంతి వెళ్ళిందని లేపారు, అయిపోయింది. మరి ఇంకేముంది కదా. అంటే బల్ల ఎత్తితే ఇప్పుడు ఎవరైనా బల్ల ఎత్తితే వివాహం చేపిస్తారండి ఎవరికైనా?
5,000 మందిని రాముడు అటు ధనుసునే ఎత్తాడు. రాముడి కంటే సీతమ్మే బలవంతురాలు.
అంటే ధనుస్సును కోదండాన్ని ఎత్తి శివధనుస్సును ఎత్తి విరగొట్టడం ఈజీ, చాలా ఈజీ పక్కా.
మరి విశ్వామిత్రుడి దగ్గర వాళ్ళందరి దగ్గర నేర్చుకున్నారు కదా, సీతమ్మ వారు బొరుగులు ఎత్తడం నేర్చుకోవాలి, ఆషామాషిగా ఎత్తేసింది.
మరి అంత ఈజీ అయితే రామచంద్రమూర్తి రావణాసురుని చంపే ముందు ఒక మాట చెప్పు, నాకంటే చదువులో గొప్పవాడు, నాకంటే విద్యలో గొప్పవాడు, నాకంటే పరాక్రమంలో గొప్పవాడు. మరి ఆ గొప్పతనం ఎడమైందమ్మా శివధనుస్సు ఇచ్చేటప్పుడు?
సీతమ్మ వారి కోసం దిగాడు.
ఎక్కడ పోయింది? ఇప్పుడు ఎత్తి ఈజీ తెంపడం ఈజీ అన్నారు కదా, మరి రావణాసురుడి వల్ల ఎందుకు కాలేదు, రామచంద్రమూర్తి వల్ల ఎందుకు అయింది?
ఆయన అధర్మ పాలన చేస్తే ధర్మంగా ఉండని.
అమ్మవారి మనోవాంఛ చాలా బలంగా ఉండటం వలన,
వెనక వెనక ఎవరు అంటున్నారు?
అమ్మవారి మనోవాంఛ చాలా బలంగా ఉండటం వల్ల,
అమ్మవారి మనోవాంఛ బలంగా ఉండడం వల్ల
అమ్మవారి మనోవాంఛ బలంగా ఉన్నందువలన ఆమె కోరుకున్నంతన ఇరిగిపోయింది.
ఎవరిని కోరుకున్నారు? ఎవరిని కోరుకున్నారు? ఎవరిని తలుచుకుంది?
రాముని కోరుకుంది, రాముని కోరుకుంది.
అయిపోయింది. మరి మా రాముడు గొప్పవాడే కదా. మరి మా రాముడు గొప్పవాడే కదండి. ఇప్పుడు రామ అనే శబ్దానికి అర్థం చెప్పాం, ఇప్పుడు సీత అనే శబ్దానికి కూడా మేమే అర్థం చెప్పాం. కాబట్టి ఇప్పుడు సీతామ్మవారిని వివాహం చేయాలంటే బలమైన కారణాలు చెప్పండి, ఎందుకు వివాహం చేయాలి బాగా ఆలోచించండి, శాస్త్ర ప్రకారంగా చూడండి.
చెప్తున్నారు కదా, నారాయణుడు అంశం, సీతమ్మ వారేమో లక్ష్మీదేవి అంశ కాబట్టి ఎలాగో వాళ్ళిద్దరికీ వివాహం జరగాలి ఎట్లయినా, అందుకనే జరిగింది.
అమ్మా జరగాలి, లోక కళ్యాణార్థం కొరకు వివాహం జరగాలి అంతే కదా. మరి అలాంటప్పుడు మీరు అమ్మవారి తరపు ఉండి, మేమయ్యవారి తరపు ఉండి ఎదుర్కోళ్ళు కార్యక్రమం పెట్టుకుని ఇవన్నీ మాకెందుకు? అమ్మవారి అయ్యవారి గుణగణాలు తెలిపేటటువంటి మహత్తరమైన కార్యక్రమం చెప్పుకున్నాం. మరి ఇప్పుడు ఓ పని చేద్దాం, మీరందరూ అయ్యవారి తరపు ఉంటారా? నేను కాసేపు అమ్మవారి తరపు ఉంటానా? మాట్లాడదాం, ఒప్పుకుంటారా? ఓకేనా? మీరు చెప్పలేకపోతున్నారు కాబట్టి అమ్మవారి వైభవాన్ని. మీరు ఎంతసేపు ఆడవాళ్ళ గురించి మా నగలు ఇట్లా బాగుంటాయండి, మా చీరలు ఇన్ని బాగుంటాయండి, మా ఏమమ్మా ఇందాక ఏదో చెప్పారు పతివ్రత మహత్యం, ఇవే తప్ప అసలు సీతామ్మవారి సౌందర్యం ఏంటి? కాసేపు ఉంటారా రాముడి వైపు మాట్లాడుకుందాం, ఉంటారా? అసలు మీ రాముడిని మేమైనా ఎందుకు పెళ్లి చేసుకోవాలండి? ఏముందండి రాముడి దగ్గర? నల్లని వాడు, ఏకపత్ని వ్రతుడు, ఎలా వచ్చింది ఆ పేరు?
సీతమ్మవారిని, సీతమ్మ లాంటి అమ్మతనం ఉన్నటువంటి భార్య దొరికింది కాబట్టి పరస్త్రీ మీద వ్యామోహం పోలేదు. అది మా అమ్మ గొప్పతనం. ఎందుకు చేసుకోవాలి రాముని పెళ్ళి? పర్లేదు, అడగండి. మీరు అడిగితే నేను చెప్తాను. ఎవరు గెలిస్తే వాళ్ళు చప్పట్లు, అంతే. సరదా సరదాగా పోతుంది. చెప్పండి, రాముడిని ఎందుకు పెళ్లి చేసుకోవాలి సీతమ్మ వారు? సకల గుణాభిరాముడు. ఓకే, ఇంకా ఇంకా అర్థం ఏంటిది అసలు సకల గుణాభిరాముడు అంటే? రాముడికి ఎన్ని గుణాలు ఉన్నాయి? 16 గుణాలు ఉన్నాయి రాముడికి. ధర్మాన్ని రక్షించేవాడు. ఇంకా అమ్మా,
తండ్రి మాట జవదాటని
తండ్రి మాటని జవదాటని వాడు. ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతా, చెప్తారా? రామకృష్ణావతారాలు ఎంతవరకు తెలుసు అండి? ఎవరెవరికి తెలుసు చేతులు ఎత్తండి. రామావతారం, కృష్ణావతారం, ఈ రెండు అవతారాలు ఎంతమందికి తెలుసో చేయొత్తండి ఒకసారి. రాముడు కృష్ణుడు అవతారాలు తెలిసిన వాళ్ళు చేయొత్తండి. తెలీదా? మరేం చేయలేవట్లేదు అసలు. రామావతారం కృష్ణావతారం తెలిసిన వాళ్ళు ఎంతమంది? రాముడు పితృవాక్య పరిపాలకుడా, కృష్ణుడు పితృవాక్య పరిపాలకుడా? మళ్ళీ అడుగుతున్నాను, బాగా శ్రద్ధగా వినండి. రాముడు పితృవాక్య పరిపాలకుడా, కృష్ణ పరమాత్మ పితృవాక్య పరిపాలకుడా? రాముడు ఏ సంవత్సరంలో విన్నాడండి తండ్రి మాట? ఏ సంవత్సరంలో విన్నాడు? 12వ ఏట విన్నాడు. 12వ ఏటలో రామచంద్రమూర్తి తండ్రి మాట విన్నాడు. మరి కృష్ణ పరమాత్మ పుట్టగానే స్వామి నీ రూపాన్ని దాచుకోగానే దాచుకున్నాడు. మరి ఇక్కడ పితృవాక్య పరిపాలకుడు మెజారిటీ బేస్ ఎవరిదండి? ఎవరిదండి? ఇందాకెవరు పితృవాక్య పరిపాలక అన్నాడు? చేయొత్తండి ఒకసారి. ఇద్దరు ఒకే అవతారం, ఇద్దరు ఒకే అంశ కాబట్టి ఎటువంటి భేదాలు ఉండవు. కాకపోతే వయసు రీత్యా వాళ్ళు కాస్త ముందు వెనక విన్నారు తప్ప ఇద్దరికి ఎటువంటి భేదాలు లేవు. కాబట్టి మా సీతమ్మని రాముడికి ఎందుకు ఇవ్వాలి చెప్పండి.